హాయ్ నమస్తే. ఏపీలో గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్కు ఐదు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయించారు. అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో ఏర్పాట్లు చేయించారు. ఇదేమైనా గవర్నమెంట్ ప్రోగ్రామా? ప్రజల సొమ్ముతో అధికారులకు, పోలీసులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు జీతాలు ఇస్తూ ప్రైవేటు వ్యక్తులకు ఊడిగం చేస్తున్నారు, బానిసత్వం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చింది ప్రభుత్వ ఉద్యోగుల చేత, పోలీసుల చేత, ఎంపీల చేత, ఎమ్మెల్యేల చేత, మంత్రుల చేత ప్రైవేటు వ్యక్తులకు బానిసత్వం చేయించడం కోసమేనా? ప్రైవేటు వ్యక్తులు ప్రైవేటు పెట్టుబడితో సినిమాలు తీస్తే ప్రభుత్వానికి సంబంధం ఏంటి అంటూ మాట్లాడిన పవన్ కళ్యాణ్ అతను అధికారంలోకి వచ్చేసరికి ప్రైవేటు వ్యక్తులైన సినిమా వాళ్లకు ఊడిగం చేస్తున్నాడు అధికారుల చేత, ఎంపీల చేత, ఎమ్మెల్యేల చేత. ఎవడబ్బా సొమ్మని ఈ విధంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు? అధికారంలో లేనప్పుడు సినిమాల గురించి ఏం మాట్లాడాడు? మేము తీసుకునే సినిమాల గురించి, మా సినిమాల గురించి ప్రభుత్వానికి సంబంధం ఏంటి అంటూ మాట్లాడాడు. అటువంటప్పుడు ప్రభుత్వ యంత్రాంగాన్ని, పోలీసులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను సినిమా ఈవెంట్లకు ఎలా ఉపయోగిస్తున్నాడు? మనం అధికారంలో లేకుంటే ఒకలాగా, మనం అధికారంలో ఉంటే ఒకలాగా చట్టాలు పనిచేస్తాయా? రాజకీయాల్లోకి వచ్చింది ఎందుకేనా? ఈయన మాట్లాడేదానికి, చెప్పేదానికి, చేసేదానికి ఏమైనా సంబంధం ఉందా? గేమ్ చేంజర్ సినిమాకు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాట్లు చేయించాల్సిన అవసరం ఉందా? గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్కు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాట్లు చేయించారు. మంత్రులు, ఎమ్మెల్యేలతో, ఎంపీలతో ఏర్పాట్లు చేయించారు. అలాగే డాకు మహారాజ్ సినిమా ఈవెంట్కు కూడా వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దగ్గరుండి ఏర్పాట్లు చూసుకుంటున్నారు. ఇవేమైనా ప్రభుత్వ కార్యక్రమాలా? ఈ కార్యక్రమాలకు ప్రభుత్వ సొమ్మును వెచ్చించాల్సిన అవసరం ఉందా? ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు ఈ విధంగా. కానీ తిరుపతిలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనానికి వేల మంది భక్తులు వస్తారని, వారికి టికెట్లు జారీ చేయాలని ప్రభుత్వానికి తెలియదా? ఇక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాట్లు చేయాలనే విషయం పాలకులకు తెలియదా? లక్షల సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసి కూడా సరైన ఏర్పాట్లు ఎందుకు చేయించలేకపోయారు? ఎందుకు బందోబస్తు కల్పించలేకపోయారు? ఎందుకు నిర్లక్ష్యం వహించారు? ఎందుకు బాధ్యతారహితంగా ప్రవర్తించారు? ఈ సినిమా ఈవెంట్లపై ఉన్న శ్రద్ధ వెంకటేశ్వర స్వామి భక్తులపై లేకుండా పోయింది. పైగా మేము అపాలజెటిక్ సనాతన హిందూ అని చెప్పుకుంటూ ఉంటారు. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి దర్శన టికెట్ల జారీలో తొక్కిసలాట జరిగి ఆరుగురు భక్తులు చనిపోవడానికి కారణం ఎవరు? బాధ్యులు ఎవరు? వారాహి అమ్మవారిని అడిగితే చెప్తుంది కదా. తిరుపతి లడ్డు తయారీలో జంతు కొవ్వు కలిసిందని ఒక అబద్ధానికి తెరదీసి డైవర్షన్ పాలిటిక్స్ చేశారు. అవే లడ్డులను అయోధ్యకు పంపించారని మరో అబద్ధానికి తెరదీశారు. నోటికొచ్చిన అబద్ధాలను చెప్పి గత ప్రభుత్వంపై బురద జల్లడానికి ప్రయత్నాలు చేశారు. సుప్రీంకోర్టు దాకా వెళ్లారు. సుప్రీంకోర్టు ఆధారాలు చూపమని ముడ్డి మీద వాతలు పెట్టింది. పంచెలు చదురుకొని, ప్యాంట్లు చదురుకొని, నోర్లు మూసుకొని సైలెంట్ అయ్యారు. ఇలా తిరుపతి లడ్డూపై అసత్య ప్రచారం చేసి తిరుపతి ప్రతిష్టను దెబ్బతీశారు. తిరుపతి లడ్డు యొక్క పవిత్రతను దెబ్బతీశారు. ప్రపంచవ్యాప్తంగా తిరుపతి ప్రతిష్టను దెబ్బతీశారు. టీవీ పైలో మిడ్ నైట్ మసాలాలు వేసుకుని అబద్ధాలను, అసత్యాలను ప్రచారం చేస్తూ జర్నలిజం ముసుగులో వ్యభిచారం చేస్తున్న బీఆర్ నాయుడుని తీసుకొచ్చి తిరుపతి దేవస్థానానికి చైర్మన్ని చేశారు. పాపాత్ములు పది కాలాల పాటు చల్లగా ఉంటారు అంటానికి ఉదాహరణ పవన్ కళ్యాణ్, బీఆర్ నాయుడు, చంద్రబాబు నాయుడు గారు. వీరు చేసిన పాపాలకు ఆరుగురు భక్తులు బలయ్యారు. వారి కుటుంబ సభ్యులకు గుండె కోతను మిగిల్చారు. పదుల సంఖ్యలో భక్తులు ఆసుపత్రుల పాలవడానికి కారణమయ్యారు. ఇది నూటికి నూరు శాతం ప్రభుత్వ వైఫల్యమే. కూటమి ప్రభుత్వం, టీటీడీ పాలక మండలి, టీటీడీ చైర్మన్, పోలీసు వ్యవస్థ మొత్తం విఫలమయ్యారు, వైఫల్యం చెందారు. ఇటువంటి దారుణమైన సంఘటనకు కారణమయ్యారు. ఇప్పుడు వేయండి వెంకటేశ్వర స్వామి మాల. వెంకటేశ్వర స్వామి మాల వేసి వారాహి అమ్మవారి మెట్లు కడగండి. వారాహి అమ్మవారి మాల వేసి కనకదుర్గమ్మ మెట్లు కడగండి. కనకదుర్గమ్మ మాల వేసి వెంకటేశ్వర స్వామి మెట్లు కడగండి. ప్రాయశ్చిత్తం కలుగుతుంది.